హాయ్ అండి, చిరంజీవి గారు హోమ్ టూర్ చూద్దాం. ఇప్పుడు మనం మొగల్తూరులోని చిరంజీవి గారి ఇంటి దగ్గర ఉన్నామండి. ప్రజెంట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక పెద్ద వరండా ఉంది. అక్కడ కుర్చీలో కూర్చున్న ఆయన ఇల్లు కొన్నాయన. ఇటువైపుగా చూస్తే ఒక బావి ఉంది, అది ప్రజెంట్ మూసేసి ఉంది. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు చిరంజీవి గారి ఫోటో ఒకటి ఉందండి, పెద్దది. ఇది హాల్ అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే లెఫ్ట్ సైడ్ ఒక రూమ్ ఉంది, దానిలో కూడా చిరంజీవి గారి ఫోటో ఉంది. వయసులో ఉన్నప్పుడు ఫోటో ఇది చిరంజీవి గారిది. ఇది ఇప్పుడు ప్రజెంట్ కొనుక్కున్న వాళ్ళ మంచం ఇది. ఇక్కడ వీళ్ళు ఎవరో ఉంటున్నారు, కొత్తగా కొనుక్కున్న వాళ్ళు. కొత్తగా ఏం కాదండి, వీళ్ళు నైంటీస్లోనే ఇల్లు కొన్నారంట. ఇప్పుడు బ్యాక్ సైడ్కి వస్తే ఖాళీ ప్లేస్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఒక రూము, రైట్ సైడ్ ఒక చిన్న చిన్న రెండు రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ వెనకాల ఖాళీ ప్లేస్ ఉంది. ఇది కొత్తగా వేసిన షెడ్ ఇది. ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట బ్యాక్ సైడ్. ప్రభాస్ గారు, కృష్ణంరాజు గారు వాళ్ళ ఇల్లు వెనక సందులో ఉందంట. తర్వాత అది కూడా చూద్దాం ఒకసారి. ఈ చిరంజీవి గారి ఫొటోసు, ఈ ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది నాగబాబు గారి ఫోటో. ఓకే అండి, టోటల్గా ఇది చిరంజీవి గారి హోమ్ టూర్.
చూశారు కదండి, చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పుట్టి పెరిగిన ఇక్కడే ఆడుకున్న చిన్నప్పటి ఇల్లు అనమాట ఇది. మనం నెక్స్ట్ వీడియోలో ప్రభాస్ గారి ఇల్లు చూద్దాం.